జై telangana, జై జై telangana. kcr నాయకత్వం వర్ధిల్లాలి. గూడెం మహిపాల్ అన్నకే మన ఓటు, కారు గుర్తుకే మన ఓటు.
అదిగదిగో కదిలాడు గూడెం మహిపాలన్న, మన కోసం వచ్చాడు గూడెం మహిపాలన్న.
అదిగదిగో కదిలాడు గూడెం మహిపాలన్న, మన కోసం వచ్చాడు గూడెం మహిపాలన్న.
telangana జెండ పట్టి మును ముందుకు కదిలాడు.
telangana జెండ బట్టి మును ముందుకు కదిలాడు.
పటాన్ చెరువులో చూడు ప్రభంజనం సృష్టించగా, ఓయమ్మో హై ఓయమ్మో ఆ ఓయమ్మో కారుకు ఓటేద్దాము, ఓ ఎక్కో అన్నను గెలిపిద్దాము. మన అన్నే మన కండగా ఉన్నాడు, మన బ్రతుకే మార్చేయగ వచ్చాడు. telangana జెండాను ఎగరేసి కదిలాడు. అదిగదిగో కదిలాడు గూడెం మహిపాలన్న, మన కోసం వచ్చాడు గూడెం మహిపాలన్న.
అదిగదిగో కదిలాడు గూడెం మహిపాలన్న, మన కోసం వచ్చాడు గూడెం మహిపాలన్న.
పటాన్ చెరువు నియోజకవర్గ అభ్యర్థి గూడెం మహిపాల్ అన్నకే మన ఓటు, కారు గుర్తుకే మన ఓటు.
వాడవాడ నడిచినోడు, గడప గడప తెలిసినోడు, మన కష్టం తీర్చాడు, కంటికి రెప్పయ్యాడు.
వాడవాడ నడిచినోడు, గడప గడప తెలిసినోడు, మన కష్టం తీర్చాడు, కంటికి రెప్పయ్యాడు.
నిజమైన పాలకుడు, నిస్వార్థపు నాయకుడు, మనసున్న మంచివాడు, మన తరపున నిలిచాడు. నిజాయితున్నోడు, అసలు సిసలు పాలకుడు,
నిజాయితున్నోడు, అసలు సిసలు పాలకుడు.
telangana అభివృద్ధికి మన కోసం కదిలాడు. అదిగదిగో కదిలాడు గూడెం మహిపాలన్న, మన కోసం వచ్చాడు గూడెం మహిపాలన్న.
అదిగదిగో కదిలాడు గూడెం మహిపాలన్న, మన కోసం వచ్చాడు గూడెం మహిపాలన్న.
పటాన్ చెరువు TRS అభ్యర్థి గూడెం మహిపాల్ అన్నకే మన ఓటు, కారు గుర్తుకే మన ఓటు. పటాన్ చెరువు TRS అభ్యర్థి గూడెం మహిపాల్ అన్నకే మన ఓటు, కారు గుర్తుకే మన ఓటు.
పటాన్ చెరువు ప్రజలంతా చైతన్యం అవ్వాలని కార్మికుల ఉన్నతికై ఎంతో కృషి చేశాడు.
పటాన్చెరు ప్రజలంతా చైతన్యం అవ్వాలని కార్మికుల ఉన్నతికై ఎంతో కృషి చేశాడు.
అరే అరే అందరికీ ఆప్తుడన్న.
పుట్టినిల్లు వీడి చెల్లి పుట్టినిల్లు చేరే వేళ పట్టరాని ఆనందాలే పల్లెటూరుకొచ్చేనంట. పట్టణాలు వీడి జనం సొంత ఊరు చేరే క్షణం చిన్నవారి బండ గ్రామం సందడిగా మారే దినం బ్రతుకు పండుగలో.
ఆడపడుచులు నీ కన్న తల్లులై పున్నమి రాత్రిలో జోలలు పాడుదురే. ఆట కోయిలలే నీ అన్నదమ్ములై కంటికి రెప్పవలే నిన్ను కాపాడుదురే. తల్లి కడుపులో నువ్వు పుట్టలేద జన్మ, ఈ telangana మట్టికి తోబుట్టువు నీవమ్మ. జన్మ జన్మాల బంధానివి నీవై.
సరి బమరి సని.
telangana పుట్టి పూల పల్లకి ఎక్కి లోకమంతా తిరిగేవటే.
గవురంగ పెరిగి నీవు గడపలు దాటుతుంటే మళ్ళీ నా తల్లి అంటూ కళ్ళ నీళ్ళారగించి చెరువును చేరుకొని తల్లి నిన్ను సాగనంప చివరి పాటలతో నిన్ను కోరుతుంటే జన్మకే వేడుకలే.
telangana లో పుట్టి పూల పల్లకి ఎక్కి లోకమంతా తిరిగేవటే. ఆలసంద్రపు పూలే పూల సంద్రాలై నిన్ను అభిషేకించే.
నిరుపేదల నేస్తమన్న సుస్వరాజ్య పాలన మనకందించక కదిలాడు. వృద్ధులు వికలాంగులకు పింఛన్లిప్పించాడు.
వృద్ధులు వికలాంగులకు పింఛన్లిప్పించాడు.
బడుగు బలహీనులకు ఆపద్బాంధవుడన్న అదిగదిగో కదిలాడు గూడెం మహిపాలన్న, మన కోసం వచ్చాడు గూడెం మహిపాలన్న.
అదిగదిగో కదిలాడు గూడెం మహిపాలన్న, మన కోసం వచ్చాడు గూడెం మహిపాలన్న.
ఓయ్ అరెరే!
పెంచినాడు చేపలమ్మే కార్మికుల చేవ పెంచినాడు మంగతాతయ్యనమని.
పెద్దలు గౌరవనీయులు మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు పటాన్చెరు బహిరంగ సభకు స్వాగతం, సుస్వాగతం. వారికి శిరసు వంచి నమస్కరించుకుంటూ పటాన్చెరు నియోజకవర్గ ప్రజల తరఫున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. అలాగే ఈరోజు telangana రాష్ట్రం ఏర్పడిన తర్వాత మా పటాన్చెరు నిజామియా దర్గా కాడ పూలు ఎక్కించి కార్లో కూర్చున్నప్పుడు అన్న ఈ మార్కెట్ యార్డ్ లేదు, ఈ మార్కెట్ యార్డ్ గురించి ఇది అలాట్ చేయాలని చెప్పిన హరీష్ అన్న గారు ఉండేప్పుడే 11 గంటలకు కార్లో కూర్చొని సంబంధిత అధికారులకు ఆదేశాలు జారీ చేస్తే ఆర్ఎన్బి రోడ్డు కానీ మన పంచాయత్ రోడ్స్ కానీ, కాలేజ్ బిల్డింగ్ కానీ, డిగ్రీ కళాశాలలు కానీ 3 మండలాలు పోయి 5 మండలాలలో ఖచ్చితంగా ఈ అభివృద్ధి అంతా అన్నగారి ఆశీస్సులతోటి ముందుకు తీసుకుపోవడం జరిగిందని మీ అందరికీ తెలియజేస్తున్న సోదరులారా. దయచేసి మీరందరూ పటాన్చెరు నియోజకవర్గానికి సంబంధించిన చాలా పనులు చేయడం జరిగింది. విశాఖపేట ఓఆర్ఆర్ వరకు చాలా కష్టమైన రోడ్డు ఉందన్నది హెచ్ఎండిఏలో ఆర్ఎండ్బిలో పెండింగ్ ఉన్నది. అది శాంక్షన్ అయితే ఆ ప్రాంతం అమీన్పూర్ ప్రాంతానికి సంబంధించిన లక్షలాది జనం అక్కడ నివసిస్తా ఉన్నారు కాబట్టి ఆ సమస్య పరిష్కారం అయితే అని చెప్పి నేను అన్నగారిని కోరుతా ఉన్నా. దాంతోపాటు బీరంగూడ టెంపుల్ సంబంధించిన 190 ఎకరాల ల్యాండ్ ఉంది, అది మన ఎండోమెంట్ లో పెండింగ్ ఉంది. ఆ టెంపుల్ అన్నది మీకు తెలుసు అన్నది, దానికి అలాట్మెంట్ ఇస్తే ఈ ప్రాంతంలో టూరిజం ఏరియాగా మారడానికి చాలా ఆస్కారం ఉంది. ఈ ప్రాంత ప్రజలంతా హర్షిస్తారని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నానన్న. దాంతోపాటు రూరల్ హెల్త్ సెంటర్ పటాన్చెరులో ఆర్ఎస్సి సెంటర్ ఘట్కేసర్కు శాంక్షన్ అయింది. మన పటాన్చెరులో బాయ్స్ అండ్ గర్ల్స్ స్కూల్కు అవసరం ఉందన్నది, అది హెల్త్ డిపార్ట్మెంట్ లో పెండింగ్ ఉంది. దానికి కూడా మీరు అలాట్మెంట్ ఇస్తే ఈ ప్రాంత ప్రజలకు, విద్యార్థులకు అందరికీ ఉపయోగపడుతుందని నేను మనవి చేస్తున్నాను అన్న. దాంతోపాటు మన పటాన్చెరు నియోజకవర్గంలో ఒక మున్సిపల్ కోర్టు కావాలన్నా నియోజకవర్గం స్థాయిలో సబ్ రిజిస్ట్రేషన్ ఆఫీస్ శాంక్షన్ ఉంది. అది మనం కంప్లీట్ చేసుకుంటే ఈ ప్రాంత ప్రజలందరూ సంతోషపడతారని తెలియజేస్తున్నాను నేను. అలాగే మన శంకర్పల్లి టు నవపాన్ కాడికి శంకర్పల్లి వరకు R&B road 4 lines అది కూడా పెండింగ్ లో ఉన్నదని అది కూడా క్లియర్ చేయవలసిందిగా నేను మనవి చేస్తున్నాను అన్న. దాంతోపాటు చాలా మంది బీదవారు కార్మికులు ఉన్నారు కాబట్టి తప్పకుండా మీరు అది క్లియర్ చేస్తారని ఆశిస్తా ఉన్నానన్న నేను. ఈ ప్రాంతంలో అంతా ఇండస్ట్రీ వర్కర్లు యూపీ, బీహార్, మహారాష్ట్ర, కర్ణాటక, ఆంధ్ర, రాయలసీమ వాళ్ళు చాలా మంది ఉన్నా వారందరికీ ఈ ప్రాంతంలో డబుల్ బెడ్రూమ్ కలిగించినట్టయితే తప్పకుండా జీవితంలో మర్చిపోరన్న వాళ్ళందరికీ తెలియజేస్తున్నాను నేను. ఈ పటాన్చెరు నియోజకవర్గాన్ని అన్ని రకాల మీరు ముందుకు తీసుకుపోవాలని చెప్పి ఆశిస్తూ నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్తూ సెలవుకుంటున్నాను. కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు మాట్లాడవలసిందిగా మనవి చేస్తాను.
పార్లమెంట్ సభ్యులు గౌరవనీయులు ప్రభాకర్ రెడ్డి గారు, శాసన మండలి సభ్యులు గౌరవనీయులు భూపతి రెడ్డి గారు, మాజీ ఎమ్మెల్యే మిత్రులు సత్యనారాయణ గారు,
ఇంకా కెమెరా ఉంది.
వేదికను అలంకరించిన జడ్పీ చైర్మన్ రాజమణి గారు, వేదికను అలంకరించినటువంటి స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు, పార్టీ రాష్ట్ర నాయకులు, అక్కా చెల్లెలకు, అన్నదమ్ములకు అందరికి నమస్కారం.
నేను మీతో ఒక మాట కోరుతా ఉన్నా, ఎలక్షన్లు చాలా సందర్భంలో వస్తాయి, జరుగుతాయి. ఎన్నికల్లో ఎవరు గెలవాలి? పార్టీలు చాలా నిలబడతాయి, అభ్యర్థులు కూడా చాలా నిలబడతారు. ప్రజాస్వామ్య దేశంలో సంపూర్ణమైనటువంటి పరిణతి ఉంటే డెఫినెట్గా ఎలక్షన్లో గెలవాల్సింది పార్టీలు, అభ్యర్థులు కాదు. ఎలక్షన్లో గెలవాల్సింది ప్రజలు గెలవాలి. అది నిజమైన ప్రజాస్వామ్యం. మన దురదృష్టం ఈ దేశంలో ఇంకా అది మొదలు కాలేదు. ప్రధానమంత్రి స్థాయిలో ఉండేవాళ్ళే పచ్చి అబద్ధాలు మాట్లాడతారు, అది మన కర్మ. కానీ మీ అందరితో నేను కోరేది, ఎన్నికలు వస్తే ఎప్పుడు కూడా ఆగం కావద్దు, కన్ఫ్యూజ్ కావద్దు. మంచిగా నిదానంగా ఆలోచన చేసి ఓటేస్తే మంచి జరిగే అవకాశం ఎక్కువ ఉంటుంది. ఈ ఎలక్షన్ సంబంధించి మీకు పెద్ద కన్ఫ్యూజన్ లేదు, ఏం ఇబ్బంది పడే అవసరం లేదు. ఎందుకంటే 58 సంవత్సరాలు పరిపాలన చేసిన congress, TDP ఒక కూటమిగా ఉంది. 15 ఏళ్ళు telangana కోసం కొట్లాడి telangana సాధించి పోయినసారి మీరు గెలిపిస్తే మీ ఆశీర్వాదంతో 4 సంవత్సరాలు పరిపాలన చేసిన TRS ఒకవైపు ఉన్నది. మహిపాల్ రెడ్డి కొత్తోడు కాదు, kcr కూడా కొత్తోడు కాదు. 20 ఏళ్ళ నుంచి TRS కూడా మీ ముందరనే ఉన్నది. అంటే ఎవరు కొత్తోళ్ళు, మరి కన్ఫ్యూజన్ ఏముంది? కన్ఫ్యూజన్ లేదు. నా రిక్వెస్ట్ మీతో, మీరు ఇంటికి పోయిన తర్వాత నేను చెప్పేది నిజమా అబద్ధమా మీరు ఆలోచన చేయాలి, చర్చ చేయాలి. మీలో మీరు చర్చ చేసి మంచి ఎటుంటే అటు నడవాలి, అది లాభం ఎక్కువైతుంది. 58 ఏళ్ళు పరిపాలించినటువంటి TDP congress హయాంలో వాళ్ళ ప్రభుత్వంలో కరెంటు సరఫరా ఎట్లా ఉండే, ఇవాళ కరెంటు సరఫరా ఎట్లా ఉన్నది? ఇదే పటాన్ చెరువులో ఇండస్ట్రీలు గతంలో ఎట్లా నడుస్తుండే, ఇప్పుడు 3 షిఫ్ట్లు ఏ విధంగా నడుస్తూ ఉన్నాయి. అప్పుడు పవర్ హాలిడే, ఇప్పుడు ఓన్లీ పవర్ డే, హాలిడే లేదు. Every day is a power day. ఎక్కువ సంపాదించుకునే అవకాశం దొరికింది. వ్యవసాయానికి కూడా రైతాంగానికి 24 గంటలు నాణ్యమైన కరెంట్ వస్తున్నది. ఎట్లా వస్తున్నది? వట్టిగానే వస్తుందా? గప్పాలు కొడితే వస్తుందా? ఒళ్ళు వంచాలి, కష్టపడాలి, పనిచేయాలి. ఇప్పుడు కూడా నా సెల్ ఫోన్లో, నా ఐప్యాడ్లో విద్యుత్ ప్రవాహానికి ఒక యాప్ ఉంటుంది. దాంట్లో రోజు 4 మాట 6 మాట మానిటర్ చేస్తాం. ఎక్కడ ఎంత ప్రొడ్యూస్ అవుతుంది, ఎంత సప్లై అవుతుంది, కేంద్రం నుంచి మన వాటా వస్తున్నదా వస్తలేదా, ఎటు ఎంత సప్లై అవుతుంది, ఎట్లా బ్యాలెన్స్ ఉన్నది, అవన్నీ కూడా చెక్ చేస్తాం. పోయినా కూడా మీరు ఆలోచన చేయాలి. అదేవిధంగా సంక్షేమ కార్యక్రమాలు, అనేకమైన సంక్షేమ కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. కళ్యాణ లక్ష్మి కానీ, షాదీ ముబారక్ కానీ, రైతులకు ఇచ్చేటువంటి రైతు బంధు కానీ, రైతు బీమా కానీ, పేదల కోసం కడుతున్న డబుల్ బెడ్రూమ్ ఇల్లు కానీ, ఇట్లా అనేకమైన పనులు ఉన్నాయి. మీ కళ్ళ ముందర ఉన్నాయి. నేను చెప్పేది ఎక్కడో జరిగేది చెప్తలేను, మీ ఊర్లో ఉన్నాయి. kcr కిట్ మీ ఊర్లో ఉంది, కళ్యాణ లక్ష్మి మీ ఊర్లో ఉంది, ఆసరా పెన్షన్లు మీ ఊరికి వస్తున్నాయి. ఇవన్నీ మీ కళ్ళ ముందరనే ఉన్నాయి. 20,000 మందికి ఎక్కడ గుడిసేసుకున్నాక అక్కడనే పటాజాగా ఇచ్చినాం. 10 రూపాయలు ఖర్చు లేకుండా, దరఖాస్తు లేకుండా, దఫ్తరు తిరగకుండా, పైరవీలు లేకుండా పటాన్ చెరువులోనే మంత్రి గారు చెప్పినారు నాకు ఇప్పుడు 5,000 మందికి లాభం జరిగింది. 5,000 మందికి పట్టాలు వచ్చేసినాయి జియో 58 కింద. అది కూడా మీ ముందరనే ఉన్నది. గతంలో డోజర్లు పెట్టి కూలగొట్టిండ్రు, కానీ మహిపాల్ రెడ్డి గారి నాయకత్వంలో 5,000 మందికి ఇక్కడ మీకు సర్టిఫికెట్ దొరికినాయి. మీరు దానికి హక్కుదారులు అయిపోయింది. అది కూడా మీ కళ్ళ ముందే ఉంది. ఇట్లా అనేకమైనటువంటి మంచి కార్యక్రమాలు చేసినాం. డబుల్ బెడ్రూమ్ ఇల్లు కడుతున్నాం. మేము ఆగమాగం కట్టి అది అవినీతి ఏది తలుచుకోలే. ఎస్, కొద్దిగా మెల్లైనా అయితే నేను చెప్తున్నా, తొందరపడం. మేము కట్టి ఇచ్చినాము అంటే 100% ఫ్రీగా ఇస్తున్నాం. మేము ఒక రూపాయి లోన్ లేదు. గతంలో TDP కట్టినా congress కట్టినా లోన్ ఇచ్చినందు, లోన్ పెట్టిండ్రు. ఈవెన్ congress పార్టీ నీతి ఈరోజు ఇప్పుడు నేను పోయిన తర్వాత మీరు ఈరోజు పేపర్లు చూడండి, వాళ్ళ అడ్వర్టైజ్మెంట్ ఉంది. ఖాళీ జాగా ఉండే కాడ మాకు డబుల్ బెడ్రూమ్ కట్టాలని ప్రజలు డిమాండ్ చేస్తున్నారు. ఎస్, మేము కూడా నిర్ణయం తీసుకున్నాం. డెఫినెట్ ఖాళీ జాగా ఉన్న వాళ్ళకు కూడా డబుల్ బెడ్రూమ్ సౌకర్యం కల్పిస్తాం. సొంత జాగాలు ఉంటే వాళ్ళకి 5 లక్షలు, అర్బన్ ఏరియా అయితే 6.5 లక్షల రూపాయలు ఇవ్వాలనుకుంటున్నాం. మేము ఇవ్వాలనుకునేది 100% ఫ్రీ, సబ్సిడీ లేదు, కంప్లీట్ 100% సబ్సిడీ, లోన్ లేదు. కానీ congress పార్టీ ఇలా ప్రకటించింది, మీరు నేను పోయినాక పేపర్ చూడండి, ఖాళీ జాగా ఉన్న వాళ్ళకి డబుల్ బెడ్రూమ్ కింద 5 లక్షలు రుణం, 5 లక్షలు అప్పిస్తారు. ఏమని కావాలి నీ అప్పు? అదే ఎస్సీలకు అయితే 6 లక్షలట, ఎస్సీ ఎస్టీలకు అంటే అప్పే అది కూడా. నేను ఇక్కడ ఉన్నటువంటి ఇది ఒక mini India, Patancheru BHEL mini India, Quthbullapur ప్రాంతం అంటే ఒక మినీ ఇండియా. అందరూ కూడా బతుకుతారు. ఆంధ్ర రాయలసీమ నుంచి వచ్చినటువంటి మా అన్నదమ్ములు కూడా ఇక్కడ చాలా పెద్ద సంఖ్యలో ఉంటారు. మీ అందరికీ నేను ఒకటే మాట మనం చేస్తా ఉన్నా, మీరు మేము ఆంధ్ర వాళ్ళమనే భావన వదిలిపెట్టండి, telangana బిడ్డలుగా ఉండండి. kcr మీతో ఉంటాడు. మీరు లోకల్స్ అయిపోయింది, మీరు ఎప్పుడో వచ్చింది కాబట్టి మీరంతా మా బిడ్డలే. మేము ఆంధ్ర వాళ్ళమని ఒక బాధను వదిలిపెట్టి బాజాప్తా మంత్రి హరీష్ రావుకు, మీ ఎమ్మెల్యేకు, మీ ఎంపీకి చెప్పి లోకల్ సర్టిఫికేట్ తీసుకొని దొర కొడుకులాగా కలిసి ఉండండి అని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా. ఈ వివరాలు ఇంకా నేను ఎక్కువ ఇప్పుడు ఆడ పరేడ్ గ్రౌండ్ మైదానంలో కూడా చెప్తా. పరేడ్ గ్రౌండ్ స్పీచ్ కూడా మా ఆంధ్ర రాయలసీమ సోదరులు ఈ ప్రాంతంలో ఉన్నవాళ్ళు మీరు వినాలని చెప్పి నేను కోరుకుంటా ఉన్నా. మీకు బాగా వివరాలు తెలుస్తాయి, వినేవాళ్ళు ఇలా వినండి, లేని వాళ్ళు రేపు అక్కడ పేపర్లలో కూడా వస్తే చూసుకోమని చెప్పి నేను కోరుతా ఉన్నా. అందరం మంచిగా బతకాలి, కలిసిమెలిసి బతకాలి, ఎవరమైనా ప్రజలేనే ఉందాం. ఒక్క మాట నేను ఏం చెప్తున్నాను, గత 4.5 సంవత్సరాల నుంచి ఏ ఒక్కరోజు కూడా మా పరిపాలనలో ఆంధ్ర telangana వివక్ష లేదు, అది మేము పాటించలేదు. అందరు సమానమే. ఇక్కడ ఉండే బిడ్డలందరూ కూడా telangana బిడ్డలే కాబట్టి అందరు గౌరవంగా బతకాల్సిందే. ఆ విధంగానే ముందుకు పోదామని, ఐక్యంగా ఉందామని తెలియజేస్తా ఉన్నా. कुछ लोग हमारे एमएलए साहब कह रहे हैं कि आप हिंदी में बोलो, हिंदी में बोलना चाहिए, जो कि एक मिनी इंडिया है पटानचेरू। यहाँ पे हर जगह के लोग आके यहाँ काम करते हैं। आप लोगों का हर तरीके से telangana वासियों के लिए जो इज्जत दिया जाता है, आप लोगों को भी ऐसे दिया जाएगा। आज इंडस्ट्री कैसा चल रहा है, बिजली कैसा है, ये सारे चीज़ आप लोगों के नज़र में है। इन चीज़ों को देखते हुए फिर से महिपाल रेड्डी को चुनिए। मैं ये आपको रिक्वेस्ट करता हूँ, आपसे गुजारिश करता हूँ। సోదరులారా, మహిపాల్ రెడ్డి గారు నిజంగా కూడా నేను హరీష్ కన్నా ముందు ఈ పాత మెదక్ జిల్లాలో మంత్రిగా పనిచేసిన, 20 ఏళ్ళు ఎమ్మెల్యే కూడా పనిచేసిన, చాలాసార్లు పటాన్చెరుకు వచ్చిన నేను అనేకమైనటువంటి పాదయాత్రలు కూడా చేసిన, గల్లీ గల్లీ కూడా తిరిగిన పటాన్చెరులో పటాన్చెరు ప్రజలకు తెలుసు, సేవ కూడా చేసి ఈ ప్రాంతానికి ఎన్నోసార్లు మీటింగ్ పెట్టినాం. ఇంత పెద్ద సభ మాత్రం నా జీవితంలో మొట్టమొదటిసారి పటాన్చెరులో నేను చూస్తా ఉన్నా. ఈ సభ చూసిన తర్వాత సర్వే రిపోర్ట్స్ ఉన్నాయి నా దగ్గర. కొత్త సర్వే రిపోర్ట్ నిన్న సాయంత్రం వచ్చింది. మహిపాల్ రెడ్డి 70% ఓట్లతో గెలుస్తున్నారని చెప్పి నా దగ్గర సర్వే రిపోర్ట్ ఉంది. మరి ఈ సభ చూసిన తర్వాత డిక్లేర్ అయిపోయింది, ఒడిసిపోయింది రిజల్ట్. ఇవాళ ఈ సభల్ని మీరు డిక్లేర్ చేసిన పటాన్చెరు ప్రజలు, నాకు ఎటువంటి అనుమానం లేదు. మహిపాల్ రెడ్డి గారు మంచి ఇండస్ట్రియల్స్ పనిచేసి అందరితో మంచిగా ఉన్న వ్యక్తి, చాలా బాగా చేసినారు. ఈ ప్రాంతానికి మా భూపాల్ రెడ్డి గారు కూడా, మా ఎమ్మెల్సీ గారు కూడా గొప్ప సేవలు చేస్తూ ఉన్నారు. ఆయన కాలేజీ ఆయన సొంత డబ్బులతో నడిచినారు. నువ్వే రావాలన్నా నువ్వే ఇనాగ్రేషన్ చేయాలని చెప్పి నాకు చెప్పినారు. నేను ప్రామిస్ చేస్తా ఉన్నా, డెఫినెట్గా 100% అది చేస్తాం, నేనే వచ్చేది ఇనాగ్రేట్ చేస్తా ఎలక్షన్ తర్వాత అని భూపాల్ రెడ్డి గారు కూడా నేను మనవి చేస్తా ఉన్నా. అదేవిధంగా కొత్త మండలాలు కూడా కొట్లాట సంపాదించినాడు. అమీన్పూర్ కానీ గుమ్మడిదల కానీ మహిపాల్ రెడ్డి గారి కొత్త మండలాలు కూడా చేయించినారు. ఆ విషయం మీకు తెలుసు. కొన్ని కాలేజీలు అడుగుతా ఉన్నాడు. డెఫినెట్గా మంచి కార్యకర్త కాబట్టి, పట్టుదల ఉన్నాడు కాబట్టి ఆయన కోరికలు గొప్ప గొంతెమ్మ కోరికలేం కావు. మీరు ఆల్మోస్ట్ హైదరాబాదు భాగస్వాములు అవుతా ఉన్నారు. హైదరాబాద్ నగరంలో ఇప్పటికే జిహెచ్ఎంసీలో కలిసిండ్రు, ఇంకా కూడా అవుతారు. కాబట్టి మెట్రో రైలు కూడా కావాలని మహిపాల్ రెడ్డి గారు కోరినారు, నాకు దరఖాస్తు ఇచ్చినారు.
100కు 100% వచ్చి తీరవలసిందే. అది రాగా ఇంత పెద్ద కథ అయిపోయి మీరు హైదరాబాద్ కలిసి రాక సస్తదా? మెట్రో రైలు ఎట్లా రావాల్సిందే, 100% రావాల్సిందే. ఈ నెక్స్ట్ టర్మ్లో అటు ఏరోడ్రామ్ కలుపుతా ఉన్నాం, ఇటు పటాన్చెరు కూడా కలుపుతామని చెప్పి మెట్రో రైలు మీ దాకా వస్తుందని కూడా నేను మీకు తెలియజేస్తా ఉన్నా. దయచేసి మీరు పెద్ద మనసుతో మహిపాల్ రెడ్డి గారిని 1,00,000 ఓట్ల మెజార్టీ ఇచ్చి గెలిపించమని, కారు గుర్తు ఓటేయమని చెప్పి నేను కోరుతా ఉన్నా. ఆ విధంగా మీ దీవెన ఉంటే తప్పకుండా ప్రజల్లో ఒకరిగా పనిచేస్తూ ముందుకు పోతామని మనవి చేస్తూ కారు గుర్తు ఓటేయాలని కోరుతూ నేను సెలవు తీసుకుంటా ఉన్నా. జై telangana, జై telangana.
జెండ బట్టి మును ముందుకు కదిలాడు,
telangana జెండ బట్టి మును ముందుకు కదిలాడు.
పటాన్ చెరువులో చూడు ప్రభంజనం సృష్టించగా ఓయమ్మో హా ఓ రమ్మో అరే ఓయమ్మో అన్నకు ఓటేద్దాము, ఓ ఎక్కో అన్నను గెలిపిద్దాము. మన అన్నే మన కండగా ఉంటాడు, మన బ్రతుకే మార్చేయగా వచ్చాడు. telangana జెండాను ఎగరేసి కదిలాడు, అదిగదిగో కదిలాడు మహిపాలు రెడ్డన్న, మన కోసం వచ్చాడు గూడెం మహిపాలన్న.
అదిగదిగో కదిలాడు గూడెం మహిపాలన్న మన కోసం వచ్చాడు.
ఆయేద్దాం.
నమస్తే, V3 news స్వాగతం. ఈరోజు మనము kcr సభ పటాన్చెరు ఆశీర్వాద సభలో గూడెం మహిపాల్ రెడ్డి గారి గెలుపు కోసము సభ నిర్వహించగా ఇక్కడ ఉన్నటువంటి మరి మాజీ ఎమ్మెల్యే సత్యనారాయణ గారు, మరి ముద్ర కార్యకర్త రవితేజ గారు, శంకర్ నాయక్ గారు ఉన్నారు. వీరిని మరికొన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే సార్, ఈ సభ ద్వారా ఈ పటాన్చెరు నియోజకవర్గ ప్రజలకు ఏం చెప్పదలుచుకున్నారు?
మొట్టమొదటిసారిగా నేను పటాన్చెరు ప్రజలందరికీ, పటాన్చెరు అసెంబ్లీ ప్రజలందరూ కూడా శిరస్సు వంచి నమస్కారం చేస్తున్నా. పటాన్చెరు చరిత్రలో మొట్టమొదటిసారి ఇంతమందితోని ఇంత పెద్ద బహిరంగ సభ జరిగిందని నేను స్పష్టంగా తెలియజేస్తున్నా. ఎవరు కూడా దీనికి కౌంటర్ బస్ ఎక్కడికైనా వచ్చి నేను దీని మీద మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నా. కాబట్టి ఇంత పెద్ద సభ వచ్చిన ప్రజలందరూ, అమ్మలు, అక్కలు, ప్రజలందరూ కూడా ఇక్కడ వాళ్ళు ఆటలు ఆడుకుంటా పాటలు ఆడుకుంటా సంతోషంగా వచ్చి ఈ సభను విజయవంతం చేసిండ్రు. దీనికి మన ప్రియతమ ముఖ్యమంత్రి గారు, telangana రాష్ట్ర ప్రదాత, బంగారు telangana నిర్మాత, ఆయన ఈరోజు తన యొక్క వాగ్దాటితోని పటాన్చెరుకు కురిపించిన వరాలు తప్పకుండా ఈ రోజున్న జోష్కి ఇంకా డబల్ జోష్గా ఈ యొక్క అసెంబ్లీని 1,00,000 మెజార్టీతో గెలవబోతున్నామని నేను తెలియజేస్తూ ప్రజలందరూ కూడా మరొకసారి శిరసు వంచి వేడుకుంటున్నా, ప్రశాంతంగా సైలెంట్గా మన యొక్క ఓటు హక్కు పూర్తిగా వినియోగించుకోవాలి. 100% ఓటింగ్ జరగాలి. అందరూ కూడా ఓటేద్దాం, కారు గుర్తును గెలిపించుకుందాం, మన telangana ని బంగారు telangana గా మార్చుకుందామని నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా.
అలాగనే ఇప్పుడు పటాన్చెరును మినీ ఇండియా అని kcr గారు సంబోధించారు, దీన్ని ఎలా చూడాలి?
ఈరోజు మహిపాల్ రెడ్డి గారికి ఆశీర్వాద సభతోటి ఈ పటాన్చెరు నియోజకవర్గంలో ఎన్నికల శంఖారావం సందర్భంగా ఈరోజు మరి telangana ముఖ్యమంత్రి, telangana బంగారు telangana నిర్మాత అయినటువంటి ముఖ్యమంత్రి చంద్రశేఖరరావు గారు ఇక్కడికి రావడం, అదేవిధంగా హరీష్ రావు గారు రావడం అనేది ఈ పటాన్చెరులో ఈ యొక్క ప్రాంతంలో నా భూతో నా భవిష్యత్తుగా ఈ యొక్క మీటింగ్ జరిగింది. ఉదాహరణకు ఇక్కడ ఈ పటాన్చెరు మార్కెట్ అనేది కొత్తది, ఈ ప్లేస్లో కొత్తది. ఈ మీటింగ్ పటాన్చెరులో ఇంత పెద్ద సంఖ్యలో సుమారుగా చూస్తూ ఉన్నాం, లక్షకు పైగా పబ్లిక్ వచ్చినారు. ఈరోజు ఈ యొక్క ప్రజానికాన్ని మహిళలు, మైనార్టీలు, సోదరులు, కార్మికులు, విద్యార్థులు, యువకులు, సబ్బండ వర్గాలు, రైతులు ప్రతి ఒక్కరూ అన్ని మండలాలతోటి అన్ని గ్రామాలతోటి వచ్చి ఊరేగింపుగా రావడం అనేది నా భూతో నా భవిష్యత్తు. ఈ రోజు జరిగిన సభతోటి మహిపాల్ రెడ్డి గారి మెజార్టీ 1 లక్షకు పైగా వస్తుందనేసి ముఖ్యమంత్రి మన kcr గారు ప్రకటించడం అనేది చాలా గర్వకారణం. మరి 7వ తారీఖు జరగబోయే ఎన్నికల్లో ఒక చరిత్ర సృష్టించడమని సందర్భంగా మనం చేస్తాం.
ఈ సభ ద్వారా ముఖ్యంగా ఒక ఓటర్కి ఏం తెలియదలుచుకున్నారు?
ఈరోజు మన పటాన్చెరు అసెంబ్లీలోనే మహిపాల్ రెడ్డి గారు ఓటర్స్ అంతా 1 లక్ష మెజారిటీతోని గెలిపిస్తారని మా యొక్క కోరిక. అదేవిధంగా ఈరోజు కొత్త మండలాలైన గుమ్మడిదల, అమీన్పూర్ మండలాల నుంచి భారీ సంఖ్యలో విచ్చేసిన మా మహిళా సోదరిమణులకు, కార్యకర్తలకు వాళ్ళందరికీ నా యొక్క కృతజ్ఞతలు తెలుపుకుంటూ జై హింద్, జై భారత్, జై telangana.
అయితే ఇప్పుడు కొత్తగా డబుల్ బెడ్రూమ్ ఇల్లు గురించి కూడా kcr చెప్పారు, దాన్ని ఏ రకంగా చూడాలి?
బ్రహ్మాండంగా అంటే kcr ఎప్పుడే చెప్పారు డబల్ బెడ్రూమ్ ఇల్లు కట్టి ఖచ్చితంగా కట్టిస్తాం పటాన్చెరు అని చెప్పేసి హామీ ఇచ్చారు. అది 100 కాదు 200% సుఖంగా జరుగుతుందని చెప్పేసి ప్రజలకు చెప్తా ఉన్నాము. అలాగే పటాన్చెరు యొక్క నియోజకవర్గాన్ని మన యొక్క మా గూడెం మహిపాల్ అన్నగారిని 1,00,000 మెజార్టీతో గెలిపిస్తారని కఠినంగా చెప్తా ఉన్నాము.
అయితే ఇప్పుడు kcr గారు ఆంధ్ర రాయలసీమ ఇద్దరు ఇక్కడ అని చెప్పారు, దీన్ని ఎలా చూడాలి?
ఇది మేము ముందు నుంచి చెప్తానే ఉన్నాము. అశోక్ నగర్, కాకతీయ నగర్, జ్యోతి నగర్, కానకుంట, మల్లికార్జున నగర్లో సెటిలర్స్ ప్రభావం ఎక్కువగా ఉంటుంది. STCL town president, RC Puram STCL town ప్రెసిడెంట్గా మేము ఆ రోజు నుంచి ఈ రోజు దాకా మా గూడెం మహిపాల్ రెడ్డి అన్న వైఎస్ఆర్సీపీలో ఉన్నప్పటి నుంచి సెటిలర్స్ అందరూ 99 కాదు 100% గూడెం మహిపాల్ రెడ్డి ఎమ్మడి ఉన్నారు. దానికి ఏ పార్టీ వచ్చినా ఏ కూటమి వచ్చినా అన్నని వెనకేసి అడుగు ఉండదు. 100% జిఎంఆర్ని 1,00,000 పైచిలుకు మెజార్టీతో గెలిపించి రెండోసారి కేసీఆర్ని సీఎం చేస్తాము. రెండోసారి గూడెం మహిపాల్ రెడ్డి గారిని ఎమ్మెల్యేగా చేసుకుంటామని సభాముఖంగా తెలియజేస్తున్నాము.
మొత్తం ఎంతమంది వచ్చారని అంచనా ఉంది ఇక్కడ?
1,00,000 పైసలకు పబ్లిక్ వచ్చారు. అదే 1,00,000 పైసలకు మెజార్టీతో కూడా మహిపాల్ అన్నగారు గెలుస్తారని చెప్పేసి మీ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాము. అలాగే ఏమేమి యొక్క పటాన్చెరులో బాకీ ఉన్నాయో ఆ యొక్క ప్రతి ఒక్క పనులు, పెండింగ్లో ఉన్న పనులు ఖచ్చితంగా నెరవేరుస్తామని చెప్పేసి గెలిచిన తర్వాత ముఖ్యమంత్రి గారు చెప్పారు. మన kcr గిట్ట ఇంతవరకు పెండింగ్లో ఉన్న పనులు, బీరంగూడ కమాన్ నుంచి కృష్ణపేట దారి, ఇతర ముఖ్య పనులు, కాలేజీలు, భవనాలు, ఒక పార్కులు, అన్ని కమ్యూనిటీ హాల్ గిట్ట ప్రత్యేకంగా నూతనంగా నిర్మించడానికి రెడీగా ఉన్నామని చెప్పేసి ఈ సభ మీకు తెలియపరుస్తూ ఉన్నాం మేము.
రేపు ఆడ చెప్తా అని చెప్పారు, అటు దాన్ని ఏమేం చెప్పే అవకాశం ఉంది?
హైదరాబాద్ ఫస్ట్ పటాన్చెరు గురించి చెప్తా. పటాన్చెరులో గత 60 సంవత్సరాలు లేని అభివృద్ధి ఈ 4.5 సంవత్సరాల్లో మనం కూడా మహిపాల్ రెడ్డి గారు చేశారు. అది నా భూతో నా భవిష్యత్తుగా అంటే మహిపాలన్న అంటేనే డెవలప్మెంట్, డెవలప్మెంట్ అంటేనే మహిపాలన్న. ఇప్పుడు ఆ విధంగా నడుస్తూ ఉన్నది పటాన్చెరులో కాన్స్టిట్యూన్సీలో. ఎలాంటి డెవలప్మెంట్ ఆపద్దు. ఈ maha kutami కి చెప్తున్నది, maha kutami మాయాకుటమ తెలియదు కానీ ఈ డెవలప్మెంట్ ఆపితే చాలా మంచిగా ఉండదు. ఇది నడుస్తున్న డెవలప్మెంట్, ఇది మహిపాలన చేస్తున్న అభివృద్ధి కార్యక్రమము. ఇది ఇలానే కొనసాగిద్దాము. ప్రతి ఒక్కరికి పేరు పేరున చెప్తున్నాను, ఎవరు అడ్డుకోవద్దు. మహిపాలనను లక్ష మెజార్టీతో మనం గెలిపిస్తున్నాము.
చెప్పాల్సింది ప్రజలకు ఏంటంటే, ముఖ్యంగా ఈ రోజు బ్రహ్మాండమైన ఓటు వేసి పార్టీకి
రేపు వచ్చే 7వ తారీఖు రోజు ప్రతి ఒక్కరూ వేరే పార్టీ గురించి ఆలోచన చేయకోకుండా కారు గుర్తు మీద ఓటేసి భారీ మెజార్టీగా గెలిపేయాల్సిందిగా ప్రజలందరికీ.
కారు గుర్తు పైన ఓటు వేసి ఖచ్చితంగా కోరు ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాము.
కదిలాడు గూడెం మహిపాలన్న, మన కోసం వచ్చాడు గూడెం పాలన్న. అదిగదిగో కదిలాడు గూడెం పాలన్న, మన కోసం వచ్చాడు గూడెం పాలన్న.